ఏ వెడ్డింగ్ మగ పిల్లల నుంచి ఏ మాట రాకూడదు, ఎవడేం వంక పెట్టకుండా చూసుకోండి.
నమస్తే సార్. అలాగే సార్.
జాగ్రత్త.
మేము కబ్జా బోర్డులు పెడితేనే వాడు అడిగేటోడు లేడు. ఈ పెళ్లి బోర్డు కుంక పెట్టాలంటే ఆడపిల్ల తోపుగారు దిగి రావాలి.
సారీ, ఎంట్రీ డిలే అయింది. మిస్టేక్ నాది కాదు. One and half hour flight delay. Yeah. Geetha weds Sandeepa. Brain లేదేంట్రా? సందీప్ వెడ్స్ గీతా అని రాయండి.
ఇట్లనే రాస్తా సార్.
నోర్మోయ్, ఇది ఎన్ఆర్ఐ సంబంధం రా. ఇక్కడ రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటే మా అమెరికాలో లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది. మార్చు మార్చరా, చూస్తావేంట్రా? Useless fellow. రే, క్యాబ్కి నాలుగు వేలు కట్టి పంపించరా.
ఏంటి సార్, అమెరికా నుంచి కారేసుకొచ్చారేంటి?
పంచి కోసం ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. అయినా ఇదేంట్రా, లాస్ట్ టైం వచ్చినప్పుడు బేగంపేట దించారు, ఇప్పుడు శంషాబాద్ లో దింపారు. అంతా మీ ఇష్టమేనేంట్రా? పూటకో ఎయిర్పోర్ట్ మారుస్తారా? మర్యాదగా వెళ్ళి కట్టు.
శంషాబాద్ అయినా నాలుగు వందలు అవుతుంది కానీ నాలుగు వేలు ఎందుకు అవుతుంది సార్?
ఏంట్రా బేరం ఆడుతున్నావు ఏంట్రా నాతోటి? మా లెవెల్ ఎలాంటిదిరా? వెళ్ళు, వెళ్ళి కట్టు. అరే ట్రారా,
మళ్ళీ ఎందుకు కొట్టారు సార్?
ఆలోచించుకోరా, టైం పాస్ అవుద్ది. మళ్ళీ ఎందుకు కొట్టినా చెప్పాలరా నీకు? ఎలా ఎలా
Hey, six pack coming soon. Six pack coming soon. Six pack coming soon, yeah.
ఏంట్రా ఏంట్రా గాండ్రు కప్పులా పొట్టేసుకుని six pack coming soon, six pack coming soon అంటున్నావు ఏంట్రా?
జిమ్కి వెళ్తున్నాను sir. After six months six pack coming soon. త్వరలో వచ్చేస్తుంది.
నువ్వు వెళ్లాల్సింది జిమ్ కాదురా, హాస్పిటల్కి వెళ్ళి కడుపు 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 తీయించుకోరా.
అదే సార్ అనుకుంటారు.
ప్రతి పది నిమిషాలకి ఒకటి కొట్టవు నాకు అలవాటురా. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మళ్ళీ నాకు కనపడు, మళ్ళీ పీకుతా, మళ్ళీ మళ్ళీ పీకు. కరువు ప్రాంతానికి కేర్ ఆఫ్ అడ్రస్ లా ఉన్నావు, ఎవడరా నువ్వు?
పెళ్లి కూతురు మేనమానండి. అయ్య బాబాయ్,
నేనున్న ఫ్రేమ్ లో కనపడకు.
ఇంతకీ మీరు ఎవరు సార్?
అది ఎందుకురా మోస్తున్నావు? జేబులో పెట్టు. నేనెవరో తెలియదురా నీకు? నేను పెళ్లి కొడుకు మేనమావనరా. వాడు చిన్నప్పుడు మామా నాకు చందమామ కావాలంటే ఇదిగో దీన్ని చూపించి చందమామ రావే జాబిలి రావే అని పాట పాడి మరీ ఆడించాను రా. అసలు వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను రా.
మరి ఎందుకు ఇవ్వలేదు సార్?
కూతుళ్ళు లేకుండా ఎలా ఇవ్వగలను రా?
అంటే మీ కొడుకున్నారా సార్?
పెళ్లి కాకుండా పెళ్లి కాకుండా పెళ్లి కాకుండా పిల్లలు ఎలా పుడతారా?
అయ్య బాబాయ్.
యూస్లెస్ ఫెలో. ఫ్రేమ్ లో కనపడొద్దన్నానా? బాగా చేస్తాను.
సార్ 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 మీరు కొట్టనంటూ క్వశ్చన్ వేస్తాను సార్.
ఏంట్రా అడుక్కో.
ఇంతకీ మీ పేరేంటో?
Donor Vikram donor.
Sir kidney donor తెలుసు, బ్లడ్ డోనర్ తెలుసు, ఈ విక్రమ్ డోనర్ ఏంటి సార్?
కొట్టకుండానే అంటున్నావు ఏంట్రా?
కొడతారని ఎక్స్పెక్ట్ చేశాను సార్.
ఎక్స్పెక్ట్ చేసావా? ఎక్స్పెక్ట్ చేసావా?
అమ్మో, మరి ఇప్పుడు ఎందుకు పీకారు సార్?
కూర్చొని ఆలోచించుకోరా, టైం పాస్ అవుద్ది.
బిర్యానీ ఎలా ఉంది పాప?
సో స్పైసీ, చాలా బాగుంది.
రే పాపాకి ఇంకో లెగ్ పీస్ వేయండిరా.
ఏ వద్దురా వద్దురా.
పోనీ ఇంకో ఫ్యామిలీ ప్యాక్ తెప్పించమంటావా? మన హాంకాంగ్ నుంచి వచ్చింది, తినడానికే కదా. తిను, బాగా తిను. డాన్ పొజిషన్ డిఎన్ఏతో రాదు పాప, దమ్ బిర్యానీ తింటే వస్తుంది.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
డాన్ అంటే సెకండ్స్లో ప్లాన్ వెయ్యాలి, నిమిషాల్లో అమలు చేయాలి, గంటల్లో రిజల్ట్ రావాలి అని చెప్పావు. టోనీ చనిపోయి పది రోజులయ్యింది. ఏం చేస్తున్నావు? సో స్పైసీ అంటూ బిర్యానీ తింటున్నావు.
జేమ్స్
పాప, నీకు వయసు అయిపోయింది పాప, ఏ కాశీకో వెళ్ళి రెస్ట్ తీసుకో. రే పాప కాశీకి వెళ్తున్నాడు, ఫస్ట్ క్లాస్లో టికెట్ బుక్ చేయండి.
ఏంట్రా సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా?
సెన్స్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. మనం చంపాల్సిన వాడు ఎవడో తెలుసు, వాడు ఎక్కడుంటాడో తెలుసు. ఇంకా ఏంటి పాప ఈ వెయిటింగ్?
ఆ విషయం Bhai చూసుకుంటున్నాడు కదా.
తమ్ముడు పోయాడని నాకు, కొడుకు పోయాడని నీకు బ్లడ్ బాయిల్ అవుతుంది. కానీ ఆ పన్నోడికి మన పెయిన్ ఏం తెలుస్తుంది పాప? నువ్వు రెస్ట్ తీసుకో, రివెంజ్ నేను తీర్చుకుంటా.
బాల్కనీలో బంతిపూలు, మేడపైన మందారాలు, గుమ్మంలో గులాబీలు, హాల్లో లిల్లీలు. పెళ్ళికొచ్చిన వాళ్ళు చీరలు నగల గురించి కాదు, మన గురించి మాట్లాడుకోవాలి. అర్థమైందా? పెళ్ళి డెకరేట్ చేయండి.
ఏ నువ్వేంటి ఇక్కడ? ఏ ఓ
మే వెనకాలే జూను, నీ వెనకాలే నేను. నువ్వు వెడ్డింగ్ ప్లానర్ అయితే నేను ఫ్లారిస్ట్ని.
ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేను మ్యారేజ్ చూడటానికి రాలేదు, నీతో మ్యాచ్ ఫిక్స్ చేసుకుందామని వచ్చా.
అండి అండి అంటూ సాఫ్ట్గా ఉండేదానివి సడన్గా ఎలా తయారయ్యావేంటి?
సాఫ్ట్ గా ఉంటే వర్కౌట్ అవ్వట్లేదండి. ఆయన మొగ్గన్నాక పువ్వు అవ్వాలి, మొక్కన్నాక చెట్టు అవ్వాలి, అమ్మాయి అన్నాక అప్డేట్ అవ్వాలి.
ఓ సినీ,
ఫ్యామిలీ అంటే చెల్లి, నాన్న వీళ్లే కాదు, భార్య పిల్లలు కూడా ఉండాలి. మా నాన్న అయితే బామ్మని అమ్మని కూడా తీసుకొస్తానన్నారు. నేను నిన్నడిగి చెప్తానన్నాను. పిలిచేయమంటావా? ముహూర్తాలు అవి మాట్లాడుకుంటారు.
ముహూర్తాలకు వాళ్ళెందుకే, నేను పెట్టిస్తాగా.
అంకుల్, అంకుల్ నన్ను ఆశీర్వదించండి.
అరే రే లే, ఎవరమ్మా నువ్వు?
నా ఫ్రెండ్ నాన్న.
మీకు నిజం తెలియాలి అంకుల్, ఆ వెడ్డింగ్ ప్లానర్ ఎందుకు వచ్చాడో తెలుసా?
మీ అమ్మాయి పెళ్లి చేయడానికి. నేను ఫ్లారిస్ట్ కదా అంకుల్, ఫ్లవర్స్ డెకరేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. ఇలాంటి వెడ్డింగ్ ప్లానర్ తో కలిసి పనిచేయాలని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ఇతను ఒప్పుకోవట్లేదు అంకుల్. ప్లీజ్ అంకుల్, మీరు చెప్పండి కొంచెం.
పాప మా అమ్మాయి అంతగా అడుగుతుంటే ఒప్పుకోవచ్చుగా.
అలాగే సార్. సరే ఉండు, కలిసే పని చేద్దాం.
నాకు తెలుసు అంకుల్, మీరు చెప్తే గ్యారంటీగా ఒప్పుకుంటాడని. Thanks uncle.
Flower decoration అని చెప్పి నమస్కారం చేస్తుందేంటి? అసలు ఈ అమ్మాయికి ఇంత పోజ్ ఎందుకు? ఇంట్లో వాళ్ళకి ఇంత టెన్షన్ ఎందుకు? నాకు తెలియకుండా ఇక్కడేదో పెద్ద తతంగం రన్ అవుతుందన్నమాట. అయితే
సివిల్, క్రైమ్, సిఐడి అన్ని డిపార్ట్మెంట్స్ ని ఎంక్వైరీ చేశాను డేవిడ్. ఎవరిని అడిగినా జేమ్స్ ని అరెస్ట్ చేయలేదంటున్నారు.
అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రం ఉండిందని వాడు పోయాడని వీడు వచ్చాడు. ఇప్పుడు వీడు కనిపించకుండా ఈడపోయింది.
చూడు పాండే, నేనెవరినైనా నమ్ముతానేమో కానీ మీ పొలిటీషియన్స్ని అస్సలు నమ్మను. నా కొడుకును మీ డిపార్ట్మెంట్ వాళ్లే ఏదో చేస్తుంటారు.
రే పోలీస్, ముసుగేశారు ఓకే, తెచ్చి కట్టేశారు ఇది ఓకే, బట్ టచ్ చేశారో ఇలా కొడుతున్నారేంట్రా? అరెస్ట్ చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్ లో కోర్టులో సబ్మిట్ చెయ్యాలి. లా తెలుసురా నాకు.
ఏ కోర్టులో సబ్మిట్ చేస్తే బెయిల్ తీసుకొని జంప్ అయిపోదాం అనుకుంటున్నావా?
ఎలా పడలేదండ్రా నీకు? అరుస్తా వస్తాను నేను.
అరే రే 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 పాత పేరగని చెప్పులో ఉన్నావు, ఎవడరా నువ్వు?
రాజు.
రాజు జంక్షన్ హౌస్ జంక్షన్ రాజు ఏంట్రా?
పూర్వం నాకు రాజు ఒక పెద్ద ఇల్లు ఉండేది. ఈ హౌస్ తో సింక్ అయ్యాక ఒకటికి రెండిల్లు ఎందుకని రా అమ్మేసి హౌస్ తో సెటిల్ అయిపోయా.
ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఏంట్రా?
అదా మా వైన్ షాప్ ఓనరు. నేను ఖాతా డబ్బులు కట్టకముందే ఆడు చచ్చిపోయాడు.
ఓ,
అందుకే ఆడాత్మల అరుస్తుంది. ఏ నమ్మకం లేదా?
నాకు నమ్మకం లేదు. కోరికలు తీరకుండా చచ్చిపోయిన లవ్వర్స్ ఆత్మలు విన్నాం గానీ డబ్బులు కట్టకుండా చచ్చిపోయిన ఓనర్ ఆత్మని ఇక్కడే చూస్తున్నాను. ఇంతకీ పెళ్లిలో నువ్వు ఎవరి తాలూకురా?
నువ్వెవరి తాలూకు?
నేను మగ పెళ్లి వాళ్ళ తాలూకు.
నేను ఆడపిల్లల తాలూకండి.
నువ్వు ఆడపెళ్లి వాళ్ళ తాలూకా? ఆడపెళ్లి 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 వాళ్ళ తాలూకా. నేనున్న ఫ్రేమ్ లో ఉంటుందని చెప్పానా? వెళ్ళ ఉండరా.
మీరున్న ఫ్రేమ్ లో ఉండటం మంచిది కాదని అర్థమైంది.
అర్థమైంది కదా? వెళ్ళిపో వెళ్ళిపో.
క్యాప్ తీయకుండా షూట్ చేస్తున్నావు ఏంట్రా?
కెమెరామెన్ గంగా.
కెమెరామెన్ గంగా వంగరా. నీ హైట్ ఎంత?
ఆరు నాలుగు.
సిక్స్ ఫోరా?
ఆరు నాలుగు నుండి తప్ప అన్న.
నా పక్కన ఉంటావు తప్పరా. Get out, get lost. మొత్తం పులిహార బ్యాచ్ లో ఉన్నారు. ఎవడ్రా మీరు?
నిన్ను చూసాడేంట్రా అంత మాట అనేసాడు?
నన్ను కదా.
Wedding planners.
మీరు వెడ్డింగ్ ప్లానర్స్ లా లేరురా, మర్డర్ ప్లానర్స్ లా ఉన్నారు. మీ పేరేంట్రా?
టింకు.
ఫిష్ వెంకట్, లడ్డు యాదవ్,
ఓంపురి.
ఏం పురి?
ఓంపురి.
గంగా,
నర్సింగ్ యాదవ్,
బాను.
బానా, ఉదయ్ బానా. అరే అసలు వెడ్డింగ్ ప్లానర్స్ లా ఉన్నారా మీరు? అసలు వెడ్డింగ్ స్పెల్లింగ్ ఏంట్రా?
Wedding spelling A F.
A F? నువ్వు చెప్పరా.
డబ్ల్యూడి.
డబ్ల్యూఈడి. మూడు అక్షరాలు కరెక్ట్ గానే చెప్పావు. ఏం చదువుకున్నావురా?
ఎంబీఏ.
ఎంబీఏ సర్టిఫికేట్లు అడగం కదరా, ఏమైనా చెప్తారా?
వాడు ఐటీబీటీ చేసిండు.
ఐటీబీటీ? ఐటీబీటీ అంటే ఏంట్రా?
ఇంట్లో తింటాం, బయట తిరగటం, that's all.
ఇంట్లో తింటాం, బయట తిరగటం. రైటారా? బుర్ర పెంచగానే సరిపోలేదురా, కొంచెం బ్రెయిన్ పెంచాలరా. యూస్లెస్.